నా పేరు Krishna, Smart Choice Education Services. గత 18 ఇయర్స్గా మేము ఎంతోమంది విద్యార్థులకి ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, సైన్స్ గ్రూప్స్ కానీ జాయిన్ చేశాము. సో మనకి ఆథరైజ్ అడ్మిషన్ పార్ట్నర్ మనకి ITM యూనివర్సిటీ ఇయర్ తీసుకున్నాం, అకాడమిక్ ఇయర్ 25-26 గాను. సో 27 ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ ఇది. జనరల్ ఎంత ఓల్డ్ యూనివర్సిటీ అంటే ఇందులో ఆల్మోస్ట్ 350 ఏకర్స్ క్యాంపస్ ఉంది ఇందులోనే, అండ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది మనకి. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ఉంది, హాస్పిటల్ ఉంది. ఫస్ట్ మనకి ఇంకోటి వరంగల్ నుంచి ట్రావెల్ తీసుకుంటే మనము 15 అవర్స్ జర్నీ మనకి. గ్వాలియర్ అనేది ఇండియాలో centre point of the India, ఇండియాకి సెంటర్ పాయింట్ అండ్ జంక్షన్. ఇప్పుడు మన వరంగల్ జంక్షన్ ఎలా ఉందో గ్వాలియర్ జంక్షన్. సో 15 అవర్స్లో మనకి రీచ్ అవుతాం. అండ్ ఇన్ క్యాంపస్లోనే హాస్టల్ ఉంది మనకి గర్ల్స్కి అయినా. అండ్ సెక్యూరిటీ వైజ్ అంటారు 24/7 సెక్యూరిటీ. సో మనకి అక్కడ సీసీ క్యామ్స్ అవైలబుల్ కానీ, టోటల్ ఇంకా స్కూల్ ఉంది కాబట్టి చెప్పాక సెక్యూరిటీ చాలా బాగుంది మేజర్గా. అండ్ ఈవెన్ హెల్త్ పరంగా తీసుకుంటే మామూలుగా ఇక్కడ ఏ ఇంజనీరింగ్ కాలేజీలో హాస్పిటల్ ఉండదు. మన క్యాంపస్లో 100 బెడెడ్ హాస్పిటల్ ఉంది. అది కూడా non profitable and non funding organization. It's privilege hospital, ITM global hospital అనేది. సో దగ్గర దగ్గర మన హాస్పిటల్కి ఒక 1000 కిలోమీటర్ సరౌండింగ్స్ నుంచి చాలా మంది పేదవాళ్ళు వచ్చి అక్కడ తక్కువ ఖర్చుతో వాళ్ళ పేషెంట్స్ తీసుకుని వెళ్తుంటారండి. చాలా బెస్ట్ హాస్పిటల్. అండ్ ఇంకా అదేవిధంగా ఎడ్యుకేషన్ తీసుకుంటే ఇంజనీరింగ్, సిఎస్సి కానీ, AML, data science, cyber security ఉంది. అలాగే ఈ సంవత్సరం కొత్తగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఏఐఎంఎల్ అనే కోర్స్ తీసుకొని స్టూడెంట్ నో క్లాస్ రూమ్, అంటే క్లాస్ రూమ్ కాన్సెప్ట్ లేకుండా డైరెక్ట్గా ఫ్యాకల్టీ చెప్తా ఉంటారు. సో వీళ్ళు లైవ్ ప్రాక్టికల్గా మనకి ఎడ్యుకేషన్ ఉంటుందండి ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నాలజీతో AI with no class room. So అదేవిధంగా త్రిబుల్ ఏ ఉంది, ఈసీ ఉంది, మెకానికల్, సివిల్ ఉంది, అగ్రికల్చర్ కోర్సెస్ ఉన్నాయి, బీపీటీ నర్సింగ్ కోర్సెస్ ఉన్నాయి. అండ్ 27 ఇయర్స్లో ఎంతోమంది స్టూడెంట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఎన్నో ఉన్న హైయర్ పొజిషన్కి వెళ్ళాలండి. సో మనకి ప్రజెంట్ మనము డబ్బు ఆస్తి సంపాదించే కన్నా ప్రజెంట్ ఆయుధమైన శక్తివంత ఆయుధం ఉందంటే అది విద్య మాత్రమే. సో దానికోసం తల్లిదండ్రులు దూరమైన పంపించి రెడీ అవుతున్నారు. అందులో ఒక యూనివర్సిటీ మనది ITM యూనివర్సిటీ. ఇది కూడా సౌత్ ఇండియన్ స్టూడెంట్స్ గాను స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ కాలేజీలో ఫీజు, హాస్టల్ కానీ కాలేజ్ ఫీజు, ఫుడ్ కలిపితే 11 ల్యాక్స్ దాకా ఉంటుంది. బట్ మన సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి వచ్చేసి 9,10,000లోనే college fee, hostel, food, accommodation provide చేస్తున్నారు. ఇది కూడా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. అది కూడా ఇంటర్మీడియట్ పర్సెంట్ 60% నుంచి 90% పిల్లలు తీసుకొని మనకు ఎగ్జామ్ మన మెరిట్ మన జూమ్ వైజ్ ఇంటర్వ్యూ తీసుకుంటాం. మినిమం 30% స్కిల్ గానే ఉన్న వాళ్ళకి ఈ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తాం. అది కూడా ఎర్లీ బర్డ్స్ ఎవరైతే పిల్లలు తొందరగా అప్రోచ్ అయ్యి వాళ్ళు మన ఇది ఆథరైజ్ సెంటర్ మనకి ఇది వరంగల్లో ఐటీఎం యూనివర్సిటీకి ఇది ఒక ఆథరైజ్ సెంటర్ ప్లేస్. మన హైదరాబాద్ రాని వాళ్ళు కూడా ఇక్కడ మన వరంగల్ రావచ్చు. ఇక్కడ మనం వచ్చి అప్లికేషన్ ఉంటుంది. అదేవిధంగా జూమ్లో ఇంటర్వ్యూ తీసుకుంటాం. సో దాన్ని బట్టి మనకి సీట్ అనేది దొరుకుతుంది మనకి మెరిట్ లిస్ట్ ప్రకారమే. ఇంకొక విషయం చెప్పాలంటే మన థౌజండ్స్ ఆఫ్ అడ్మిషన్స్ మనకు ఉన్న క్యాంపస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి ఇందులో స్కాలర్షిప్ కింద. అసలు నేను ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పేరెంట్స్ చెప్పగలిగేది ఏంటంటే మనము ఎర్లీగా అప్రోచ్ అయ్యి మనం ఏదైనా ఎగ్జామ్ అటెండ్ చేస్తాము, లేదంటే వాళ్ళకి స్కిల్ కింద జూమ్ మీటింగ్లో కానీ వాళ్ళకి ఇంటర్వ్యూ చేసుకొని 30% ఓకే అంటే కానీ తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో దగ్గర దగ్గర 1000 స్టూడెంట్స్ ఫారెన్ స్టూడెంట్స్ ఉన్నారు ఇందులో. ఇది కాకుండా మనకి ఇండియా నుంచి మన ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, సౌత్ ఇండియా నుంచి కొన్ని వేల మంది చదువుతున్నారు. ఈ 4 ఇయర్స్ జర్నీలో వీళ్ళకి ఏమవుతుందంటే కమ్యూనికేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మేజర్గా ఫస్ట్ స్టూడెంట్కి కావాల్సింది ఎడ్యుకేషన్. అది చూస్తున్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలా ఉందంటే ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఎక్స్పెన్సివ్ అవుతూ దట్టు మన కమ్యూనికేషన్ ఇంప్రూవ్ కావట్లేదు. 4 సంవత్సరాలు బీటెక్ కంప్లీట్ చేస్తున్నారు, ఫోర్త్ ఇయర్ ఏమైందంటేనా అరే నా బీటెక్ అయిపోయింది అంటున్నారు, కానీ ప్లేస్మెంట్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఈజీ వచ్చేసి కమ్యూనికేషన్ లేక, ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్. సో ఆ విధంగా మేము ఏం చేస్తాం, మా యూనివర్సిటీలో thousands of students foreign students ఉండడం వల్ల, అదే లోకల్ వేరే వేరే స్టేట్ స్టూడెంట్స్ రావడం వల్ల మనకి వీళ్ళ 4 ఇయర్స్ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇదే కాకుండా మా యూనివర్సిటీలో, ఐటీఎం యూనివర్సిటీలో 7 lakhs on average salary package ఉంది. హైయెస్ట్ శాలరీ ప్యాకేజ్ 54 lakhs ఉంది. ఇదే కాకుండా కొలాబరేషన్ టైఅప్ వచ్చేసి ఐబిఎం, మైక్రోసాఫ్ట్, టీసీఎస్ ఎన్నో ఉన్నాయి. బట్ మన యూనివర్సిటీలో ఏడబ్ల్యూఎస్, అమెజాన్ అండ్ ఐబిఎంతో కొలాబరేషన్ ఉంది. స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ నుంచి వీళ్ళకి సర్టిఫికేషన్ కోర్సెస్ ప్రొవైడ్ చేస్తూ, మంచి నాలెడ్జ్ ప్రొవైడ్ చేస్తూ, ఫోర్త్ ఇయర్ ఈ కొలాబరేషన్ వల్ల పిల్లలకి ఏమవుతుందంటే ఫోర్త్ ఇయర్ వాళ్ళకి అదే కంపెనీ వాళ్ళు 30 to 40% స్టూడెంట్స్ని ప్లేస్ చేసుకుంటున్నారు. అండ్ మోర్ ఓవర్ ప్రతి ఒక్క స్టూడెంట్ 60 వస్తుంది, 90 వస్తుంది. కొంతమంది స్టూడెంట్స్ ఒకటే అంటారు చాలా మంది, సార్ నాకు 90 ఉన్న వాళ్ళకే ప్లేస్మెంట్ వస్తుందా, 60 ఉన్న వాళ్ళకి రాదంటారు. 60% 90% సంబంధం లేలేదు. 4 సంవత్సరాలు మనం ఎడ్యుకేషన్తో పాటు మనం కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటే కనుక ఫోర్త్ ఇయర్ కంపల్సరీ వాళ్ళు ఇంటర్వ్యూ క్రాక్ చేస్తారు. ఇది చాలా ఈజీ. సో అదేవిధంగా మనకి నాలెడ్జ్ ఏమి చెప్పాక ఫారెన్ స్టూడెంట్స్ అని చెప్పేసి నాలెడ్జ్ ఏమవుతుంది, అప్పుడు ఇంగ్లీష్ ఆటోమేటిక్గా మాట్లాడుతుంది. And more over Hindi language అడిషనల్గా వస్తుంది, నేషనల్ లాంగ్వేజ్. ప్లేస్మెంట్ వైజ్ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుంది, మనకి గ్రూప్ డిస్కషన్ అనేది, మన రిటన్ డిస్కషన్ అని, నెక్స్ట్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, పర్సనల్ డెవలప్మెంట్ ఉంది. సో ఇవన్నీ కూడా వాళ్ళకి కాన్ఫిడెంట్ వస్తుంది. ఫస్ట్ వన్ స్టూడెంట్ కాన్ఫిడెంట్ వచ్చి అనుకోండి, స్టూడెంట్ 6 lakhs package ఉంది, 10 lakhs ఉంది, 15 4 ఉంది. ఒకటే ఫస్ట్ స్టూడెంట్స్కి మేము ఎడ్యుకేషన్తో పాటు రియల్ టైమ్ నాలెడ్జ్, ఆ ప్రజెంట్ టెక్నాలజీ ప్రకారం ఏమున్నాయి ఆ కోర్సెస్ మీద బాగా స్టూడెంట్స్ సైన్ చేస్తూ కొలాబరేషన్ ఇప్పిస్తూ వాళ్ళకి నేర్పిస్తూ ఫోర్త్ ఇయర్ వాళ్ళకి మాక్సిమం ప్లేస్మెంట్ చేసి ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇంకొక విషయం, జనరల్గా ఇక్కడ పిల్లలు ఏం చేస్తారు, అంత దూరం వెళ్తున్నాం, సెక్యూరిటీ ఎలా అంటారు. సో ఆ బాయ్స్ కైనా గర్ల్స్ కైనా విత్ ఇన్ క్యాంపస్లో సెక్యూరిటీ పెట్టడం, హాస్టల్ ఉంది. ఫుడ్ కూడా మన పిల్లలకి సౌత్ ఇండియన్ ఫుడ్ ప్లాన్ చేసినాం అక్కడ. సో మన చెఫ్స్ తీసుకెళ్ళాం అక్కడ, వాళ్ళ మంచి సౌత్ ఇండియన్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో మనకి ఎడ్యుకేషన్ బాగుంది, ట్రావెల్ దగ్గర వస్తుంది మనకి 15 hours journey, and security within campus ఉంది, ప్లేస్మెంట్స్ అంటారా కొలాబరేషన్ ఉంది. అండ్ అదే కాకుండా వీళ్ళు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతారు కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఇది మంచి ఆపర్చునిటీ. అండ్ ఫిఫ్త్ మేజర్గా స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసి బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు.
మీరు ఇప్పుడు నేను కాలేజెస్ చెప్పిన ప్రజెంట్ హైదరాబాద్ కానీ తెలంగాణ ఏపీ తీసుకుంటే ఏ చిన్న కాలేజ్ తీసుకున్నా ఎక్స్పెన్సివ్గా ఉంది. యూనివర్సిటీకి వెళ్ళడం వల్ల అంటే వీళ్ళు స్టూడెంట్ ఎక్స్పోజర్ అవుతారు. ఫస్ట్ స్టూడెంట్ ఎక్స్పోజర్ అవ్వాలి, అందరితో కమ్యూనికేట్ చేసుకోగలాలి. ఒక కంపెనీ వచ్చినప్పుడు కాన్ఫిడెంట్ పెరగాలి అండ్ కమ్యూనికేషన్ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి హై ప్యాకేజ్ ఉంటుంది. డెఫినెట్గా మన తెలుగు వాళ్ళు ఆల్రెడీ 1000 మెంబర్స్ పిల్లలు చదువుతున్నారు. ఈ యూనివర్సిటీ కొత్త యూనివర్సిటీ ఏం కాదు, 27 ఇయర్స్గా వెల్ ఎస్టాబ్లిష్ యూనివర్సిటీ. అందులో అగ్రికల్చర్ బీఎస్సీ వాళ్ళు, ఇంజనీరింగ్ కోర్స్ వాళ్ళు ఆల్రెడీ 1000 మెంబర్స్ చదువుతున్నారు వాళ్ళు మన యూనివర్సిటీలో. అండ్ ట్రావెలింగ్ కూడా ఈజీ కావాలి. సో అందుకే తల్లిదండ్రులకు చెప్పేది ఒకటే, నెల్సన్ మండేలా చెప్పినట్లు మనం ఆస్తి సంపాదడం కాదు, ఆ ప్రపంచంలో అతి శక్తివంతమైనది అంటే విద్య. ఆ విద్యతో మన ప్రపంచాన్ని జయించవచ్చు. That is the power of education. So అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ చదువుని పెంచుకోవాలని కోరుకుంటూ thank you.
This is the first time when I am in Warangal. We have students from Warangal, almost 200 students are studying with us. This year we are entering again in the market of South with a different vision and with a different strategy as well. ITM University Gwalior is a 27 years old university. Actually, we are a group, we are offering different courses, and the number of courses which we are offering are 119. In ITM University, we have 17 different departments. We have management there, we have engineering there, we have life science there, we have nursing there. So total 17 departments we are offering in ITM University Gwalior. This year, we are establishing a center of excellence in ITM University where we will be offering few signature courses, especially in BTech, and these courses would be AIML, data science and cyber forensics. We are introducing one new concept as well, and this new concept is no classroom concept, where classes would be conducted in laboratories and student will get the exact information and knowledge. Whatever we are teaching them, they can understand the exact actual use of that information and the theory in practical environment and in practical world. This year we are offering scholarships also. We have introduced a different scholarship scheme for South students, but seats are limited. So I would request to all the students, if they are interested to take admission in ITM, they have to be in hurry, they have to apply as soon as possible. Krishnamurthy ji is our front face and the associate admission partner for ITM University, and he will be taking care all the admissions for ITM. I would like to add one more thing. The tagline of ITM University is celebrating dreams. So I would like to request all the students to come and take admission in ITM and celebrate their dreams with us. Thank you.